మీరు మీ మనవడి గారి పేర ఆయన స్కూలుకు రాసిన ఉత్తరం తిరిగి వచ్చేసింది.
అయ్యో అయ్యో, తిరిగి వచ్చేసిందా? అంటే వాడు ఆ ఊళ్ళో లేడా, స్కూల్ మారాడా? శ్రీరామచంద్ర ప్రభు, నా కాళ్ళు చేతులు ఆడడం లేదురా అన్నయ్య.
ఊరుకోవే, వాడేం పసివాడా? వాడి గురించి అంత కంగారెందుకు నీకు?
నీకే పెళ్లి పెటాకులు లేని వాడివి, పిల్లల మీద మమకారం నీకేం తెలుస్తుంది? పోనీ ఒక్కసారి రాజమండ్రి వెళ్ళి వాడిని చూసి రాకూడదట్రా?
నేనేదో చుట్టపు చూపుగా నీ ఇంటికి వచ్చిన వాణ్ణి, నేను ఈ పనులేమీ చెయ్యలేను. పైగా రేపు బయలుదేరి తిరుపతి వెళ్ళాలి. అక్కడ ఎవరో హరికథలు చెప్పే బ్రహ్మచారిని ఉందిట, ఆ సంబంధం చూసి రావాలి.
సరేలే, హరికథలు చెప్పే అందమైన అమ్మాయే కావాలని ఇన్నేళ్ళు పెళ్లి చేసుకోకుండా కూర్చున్నావు. ఇక నీకు ఈ జన్మలో పెళ్లి కాదురా అన్నయ్య. సర్లే, రేపు నేనే రాజమండ్రి వెళ్ళి వాడిని చూసి వస్తాను. ఎలా ఉన్నాడో ఏమిటో పిచ్చి సన్యాసి.
అదృష్టవంతులు, ఇడ్లీలు తింటున్నారు,
కారపొడి నెయ్యి కూడా వేసుకుని తింటున్నారు.
మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి మాస్టారు?
పది పైసలు ఉంది మాస్టారు.
నా దగ్గర ఇవ్వకు పదిహేను పైసలు ఉన్నాయి. మన ఇద్దరు ఆస్తి కలిపిన ఈ హోటల్లో ఆ ఇడ్లీ కూడా రాదు.
ధర్మం చేయండి బాబు, ధర్మం.
ఏమయ్యా బాగానే సంపాదించినట్టున్నావే.
ఈ ఆడబాబు రూపాయికి పావలా తగ్గింది.
మాకంటే నువ్వేనయ్యా మహారాజా. ఎందా ఈ పావలా తీసుకెళ్ళి జల్సా చేసుకో.
ఎక్కడికి మాస్టారు?
మీరు వెళ్ళి మీ పని చూసుకోండి మాస్టారు, నాకు వేరే పని ఉంది.
సెలవులు అయిపోయాక కొత్త సంవత్సరం మొదటి రోజున మన కాలేజీ తరఫున మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈ సంవత్సరం మీరంతా ఫైనల్ ఇయర్లోకి వచ్చారు. దీంతో మీ బరువు బాధ్యతలు బాగా పెరుగుతాయి.
ఒరే బుజ్జులు, ఒరే బుజ్జులు, ఒరే ఒరే నిన్ను కాదు ఉండవయ్యా.
ఏమండోయ్ ఆగండి, ఎవరు కావాలి మీకు?
ఒరే బుజ్జులు, ఒరే ఎక్కడ తెచ్చావురా? ఓరి ఇక్కడున్నావా? ఇంచక్కా ముందు బెంచీలో కూర్చోక తల తిక్క వెధవా. ఏమిట్రా
అమ్మా ఊరుకో.
ఊరుకోవడం ఏమిట్రా? నేను ఆ దర్జీ వెధవ దగ్గరికి వెళ్ళి నువ్వు కొత్త బట్టలు తెచ్చేలాగా ఇటు పరిగెట్టుకొచ్చేసావు. దూందుడు సన్యాసి. ఇదిగో పుట్టినరోజు పూట కొత్త బట్టలు కట్టుకోకుండా ఇలా పాత మంగళాలు తిరిగితే లక్ష్మీదేవి కోపం వస్తుంది తెలుసా? ఆవిడ కోపం వచ్చి సరస్వతీదేవితో ఒక్క మాట చెప్పిందంటే నువ్వు పరీక్షలు తప్పి తగలడతావు. అందుకని నీ పేర గుళ్ళోకి వెళ్ళి సహస్రనామం పూజ చేయించి వచ్చాను, తెలిసిందా? ఇందా ముందురా పట్టు.
అమ్మా నువ్వు వెళ్ళిపో ప్లీజ్ ప్లీజ్.
పిజ్జా నా పిండా కూడా లే, ఇవి కట్టుకో. ఇవి కట్టుకుని నా కాళ్ళ దండం పెడితే నేను ఎత్తున్న నాలుగు అక్షంతలు వేసి నా దారి నేను ఇంటికి పోతాను. కట్టుకో.
ఇక్కడ
ఏ ఇక్కడే ఓర్ని సిగ్గు చెముడా ఇదే. ఇదిగో అమ్మాయిలు చూడండి, కాసేపు అటు తిరిగి కళ్ళు మూసుకోండి అమ్మా అందరూ. తిరగండి.
అమ్మా,
ఒరేయ్ త్వరగా కట్టుకోరా, అవతల పొయ్యి మీద పప్పేసి వచ్చాను, అది మాడి మంగళం అయిపోతుంది.
ఇక్కడ ఎలా వేసుకుంటానే బాబు, సాయంకాలం ఇంటికి వచ్చి వేసుకుంటాను కానీ నీకు దండం పెడతాను.
సాయంత్రానికి అమావాస్య వచ్చేస్తుందిరా. అమావాస్య పూట కొత్త బట్టలు కట్టుకుంటే అన్నం అమ్ముకున్నంత మహాపాతకం వస్తుంది. వేసుకో ఇందా.
రామకృష్ణ, పాపం పెద్దావిడ అంతగా చెప్తోందిగా, పోనీ బాత్రూంలోకి వెళ్ళి మార్చుకురా.
అది నీ మోహన్ దాగలయ్యా, నువ్వు నాకు మహా బాగా నచ్చావయ్యా. మాస్టర్ చెబుతున్నారుగా, వెళ్ళు. ఇదిగో మాస్టారు, నువ్వు ఎంత బాగా పాఠం చెబుతున్నావో చూస్తాను. ఒక్క శ్లోకం చదివి దాని అర్థం చెప్పు.
నేను తెలుగు మాస్టర్ని కాదు బామ్మగారు, సైన్స్ మాస్టర్ని.
పోనీ ఆ సైన్స్లోనూ శ్లోకం చదివి వింటాను.
బామ్మా ఇట్రా
నేను రావడం ఏంట్రా తింగర్ సన్నాసి, నువ్వే ఇటు వచ్చి కొత్త బట్టలు నలుగురికి చూపించు.
ఇట్రా, నువ్వు చంపేస్తానంతే. ఆ
<laughs> ముక్కు మీద కోపం సొంటకి ఉండు, వస్తున్నా. ఏమిట్రా? ఒరే ఒరే, అయ్యో నెమ్మదిరే.
చూడవే చూడు, ఎంత టైట్గా కుట్టి తెచ్చాడు చూడు. వాడు నీ వయసు వాళ్ళకి జాకెట్లు జోబు రుమాళ్ళు కొట్టడానికి తప్ప మాకు ప్యాంట్లు కొట్టడానికి పనికిరాడని చెప్తే విన్నావా? విన్నావా? చూడు,
ఇప్పుడు ఏమైందిరా? కాస్త బిగుతుగా ఉన్నాయంతే. ఈ బట్టల్లో నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? ఇంగ్లాండ్ మహారాజులా ఉన్నావు.
ఇంగ్లాండ్ మహారాజులా కాదు, అమెరికాలో అడుక్కు తినేవాళ్ళ తగలెట్టాను.
అయ్యో అయ్యో, అవేం మాటలు రా, పుట్టినరోజు పుట్ట అప్రాచు కుంక. రా నువ్వు రా.
బామా వదలు బామా.
అయ్యో రమ్మంటే రే నువ్వు రా. రే రే, నా కాళ్ళకు దండం పెట్టి దీవిస్తాను. అలా మూలకెళ్ళి కాకుండా రా పిచ్చుకుంక, రా వచ్చి దండం పెట్టు.
క్షమించు బామ్మ, నేను అశక్తుడిని, నేను ఒంగోలేను. నో.
మరి అయ్యో,
రాధగారు ఒక్క నిమిషం
Wait a minute.
చూడండి, మా బామ్మ పెద్ద ఆవిడే, ఆవిడ చేదస్తం ఆవిడది, ఆవిడ మాట కాదనలేక నిన్న బట్టలు వేసుకున్నాను. కానీ అబ్బా ప్లీజ్, నన్ను చూసినప్పుడు అలా అలా నవ్వకండి, చులకనైపోతాను.
ఏం చేయమంటారు, మిమ్మల్ని చూడగానే మీ టైట్ డ్రెస్సే గుర్తొస్తుంది నాకు.
అబ్బా అది మాత్రం గుర్తు చేసుకోకండి ప్లీజ్.
నా వల్ల కావడం లేదండి.
పోనీ ఓ పని చేయండి, నేను కనపడగానే ఏదైనా పాత సినిమాలో సీరియస్ సీన్ గుర్తు తెచ్చుకోండి, అప్పుడు నవ్వురాదు.
సరే, ట్రై చేస్తాను.
Thank you. Hello Radha గారు.
శ్రాద్ధి నామాది రూపేణ నామాది
అర్చ కరిష్యే. తల్లి పేరేంటి?
ఇందుమతి.
ఇందుమతి నామ్యాహ. నువ్వులు వదిలిపెట్టు బాబు. ఏషపిండం నమః, అమృత పిండం నమః. బాబు ఈ పిండాలు తీసుకెళ్ళి ఆవుకు పెట్టిరా.
ఓరి నాయనో, ఇదేమిటి అడ్డంగా వచ్చి నిలబడ్డారు?
ఏమయ్యా, అమ్మాయి ఏడిపిస్తున్నావేంటి?
నేనా? లేదండి, నేను ఏడిపించడం ఏమిటి?
ఆ పిల్ల పక్కకి నువ్వు బండి తెచ్చి చెప్పడం మేము చూస్తూనే ఉన్నాం. ఏదో వంకర మాట అనుంటావు. ఆ పిల్ల ఏడుస్తూ వెళ్ళిపోయింది.
తల్లి తోడండి, నేనేం అనలేదు, నిజం.
ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేసావంటే పై వరుస పళ్ళు రాలిపోతాయి, జాగ్రత్త.
అలాగేనండి, ఇంకెప్పుడు పిచ్చి పిచ్చి వేషాలు లేను, పళ్ళు కాపాడుకుంటారు. Thanks.
Hello Ramakrishna గారు.
మీకు నవ్వు వస్తే నవ్వండి రాధగారు. మీరు దాన్ని ఆపుకోవడం కోసం ఏవేవో కథలు గుర్తు చేసుకుని కళ్ళెంబడి నీళ్లు పెట్టుకుంటే జనం నన్ను అపార్థం చేసుకుంటున్నారు. నా పళ్ళు పీకేస్తామని, ఒళ్ళు చీరేస్తామని వార్నింగ్లు ఇస్తున్నారు. మీరు నవ్వేసేయండి ప్లీజ్. నో, నవ్వేసేయండి. లాఫ్.
రాధా, ఏమిటి అంతగా మురిసిపోతున్నావు?
ఏమీ లేదు.
సరే, ఏం జరిగిందో నాకు చెప్పదు గాని అతనెవరో చెప్పు.
అతనంటే?
అతనే నీకు మాటి మాటికి గుర్తొచ్చి నిన్ను మురిపింప చేస్తున్నాడే ఆ డ్రీమ్ బాయ్ రామకృష్ణ కదూ?
నువ్వెలా తెలుసుకున్నావు?
పిచ్చిదానా, ప్రేమలో పీకలోతు మునిగిపోయిన దాన్ని, రేపో మాపో రాజాని పెళ్లి చేసుకోబోతున్న దాన్ని. ఇప్పుడు నువ్వున్న స్టేజ్ ఫస్ట్ స్టేజ్ అన్నమాట. అంటే ప్రేమకు తొలి మెట్టు. ఆ మెట్లో మనకి నచ్చిన మనిషి పదే పదే గుర్తొస్తాడు. రెండో మెట్లో మెల్లిగా ఇద్దరి మధ్య డైలాగ్ మొదలవుతుంది. మూడో మెట్లో ఇద్దరి చేతులు కలుస్తాయి. నాలుగో మెట్లో ఇద్దరి పెదవులు కలుస్తాయి. ఐదో మెట్లో
చాలే ఆపు. అవును, ప్రస్తుతం నువ్వెన్నో మెట్లో ఉన్నావు?
నాలుగో మెట్లో.
అక్కడితో ఆగు. పెళ్లికి ముందే ఐదో మెట్టెక్కకు.